ఇది అడవి కాదు, కేవలం ఒకే ఒక్క చెట్టు. ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు మన అనంతపురం దగ్గర ఉన్న తిమ్మమ్మ మర్రిమాను. ఫ్యాక్ట్ నంబర్ ఒకటి, ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకుంది. దీని విస్తీర్ణం దాదాపు ఐదు ఎకరాలు, అంటే దాదాపు మూడు ఫుట్బాల్ మైదానాలంత పెద్దది. ఫ్యాక్ట్ నంబర్ రెండు, స్థానిక కథనం ప్రకారం పద్నాలుగు వందల ముప్పై నాలుగులో తన భర్త మరణంతో సతీ సహగమనం చేసిన తిమ్మమ్మ అనే మహిళ జ్ఞాపకార్థం ఈ చెట్టు మొలిచిందని నమ్ముతారు. ఆమె ఆత్మ ఈ చెట్టును కాపాడుతుందని ఇక్కడి ప్రజల విశ్వాసం. అందుకే చెట్టు కింద ఆమెకు అంకితం చేసిన చిన్న ఆలయం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ మూడు, ఇది కేవలం చెట్టు కాదు, ఒక పర్యావరణ వ్యవస్థ. దీని కింద దాదాపు ఇరవై వేల మంది ఒకేసారి సేద తీరవచ్చు. వేల కొద్దీ పక్షులకు, జీవులకు ఇది నివాసం. దీని వయసు ఆరు వందల సంవత్సరాలకు పైమాటే. ఒకే విత్తనం నుండి పుట్టి వేల ఊడలతో విస్తరించి ఒక అద్భుత అడవిగా మారిన తిమ్మమ్మ మర్రిమాను మన ఆంధ్రప్రదేశ్ గర్వకారణం.
ఇలాంటి తెలియని నిజాలు, అంతుచిక్కని రహస్యాల కోసం మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.